నమస్తే, welcome to Bel TV, voice of voiceless. ఇక ప్రభుత్వం ఇవ్వబోయే సంక్షేమ పథకాలపై ఇక ఉచిత కరెంటు కూడా ఇవ్వటానికి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దానికి కొన్ని కండిషన్లు పెడుతూ ఆ నిర్ణయం అయితే తీసుకుంది. ఆ కండిషన్లు ఏందో చూద్దాం. ప్రభుత్వం ఇయ్యబోయే సంక్షేమ పథకాల కోసం ప్రజా పాలన అభయహస్తం పేరుతో ఊరూరా దరఖాస్తులు తీసుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఆ అప్లికేషన్లను పరిశీలన చేస్తూ ఉంది. పథకాల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను సూర్చేసి వేగవంతంగా అడుగులు వేస్తూ ఉంది రేవంత్ సర్కార్ అని చెప్పొచ్చు. ఆ తెలంగాణ రాష్ట్రంలో ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసింది congress party. ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల్లో ఒక్కొక్కటిగా తీరుస్తూ ప్రజల మెప్పును పొందుతా ఉంది. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సుతో పాటుగా ఆరోగ్యశ్రీ లిమిట్ కూడా పెంచినటువంటి ప్రభుత్వం ఇప్పుడు గృహజ్యోతిపై కసరత్తును చేస్తా ఉంది. ఇప్పటికే ఆ దిశగా ముందుకు కదులుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రభుత్వం ఇవ్వబోయేటువంటి సంక్షేమ పథకాల కోసం ప్రజాపాలన అభయహస్తం ఆ పేరుతో ఊరూరా దరఖాస్తులు తీసుకున్నటువంటి ప్రభుత్వము ఇప్పుడు ఆ అప్లికేషన్లను పరిశీలన చేస్తూ పథకాల లబ్ధిదారుల ఎంపికకు ప్రక్రియను మొత్తం కూడా షూర్ చేసింది. వేగంగా అడుగులు కూడా వేస్తా ఉంది ప్రభుత్వం. ప్రజాపాలనలో స్వీకరించినటువంటి 5 గ్యారంటీల దరఖాస్తులకు సంబంధించినటువంటి డేటా ఎంట్రీ కూడా ఇప్పటికే పూర్తయింది. ఆధార్, రేషన్ కార్డులను కూడా క్రోడీకరించి దరఖాస్తులోని సమాచారాన్ని పోల్చి చూశారు. అయితే వీటిలో చాలా మంది డబుల్ దరఖాస్తులు కూడా చేసుకున్నట్లు ప్రభుత్వ అధికారులు గుర్తించారు. ఆ దరఖాస్తులను తొలగించి లబ్ధిదారులు నష్టపోకుండా క్షేత్రస్థాయి పరిశీలన కోసము ప్రత్యేకమైనటువంటి టీములు కూడా ఏర్పాటుకు సిద్ధమవుతుంది ప్రభుత్వం. ఇదిలా ఉంటే 200 యూనిట్లకే free current ఇస్తామంటూ తెలంగాణ కేబినెట్ కూడా ఆమోదం కూడా లభించింది. దీంతో లబ్ధిదారులకు సంబంధించినటువంటి బేస్లో ఏ విధంగా ఎంపిక చేయాలనే దానిపై కూడా ప్రభుత్వము కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ప్రభుత్వం చెప్తున్నటువంటి లెక్కల ప్రకారం free current పొందాలంటే కుటుంబంలోని కొన్నిటికి ఆ అర్హతలు అయితే సాధించి ఉండాలని పెడతా ఉంది. ఆ అర్హతలకు సంబంధించినటువంటి ఒక డేటాను, ఒక మిషన్ ఏర్పాటు చేసింది. Ration card, Aadhaar card, ration కార్డుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి వారై ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా ఆధార్ కార్డు యూనిక్ సర్వీస్ కనెక్షన్ అంటే USC number కూడా పొందుపరిచి ఉండాలి. అదేవిధంగా క్షేత్రస్థాయి పరిశీలన కోసము టీం మీ ఇంటికి వచ్చినప్పుడు, ఆ లబ్ధిదారుల ఇంటికి వచ్చినప్పుడు ప్రజాపాలన దరఖాస్తు రిసిప్ట్ కూడా చూపించాల్సి ఉంటుంది. అంటే వచ్చే నెల నుంచి ఉచిత విద్యుత్ పథకము గృహలక్ష్మి అమల్లోకి రానుందన్నమాట. అంటే వచ్చే నెల నుంచి మీరు ఈ అర్హతలు కలిగినటువంటి వారు కరెంటు బిల్లు చెల్లించాల్సినటువంటి అవసరం లేదని చెప్పొచ్చు. అయితే దీనికి కొన్ని కండిషన్లు అయితే ప్రభుత్వము పెట్టినటువంటి పరిస్థితి. ఉచిత విద్యుత్తు పొందాలనుకునే వారు ఎలాంటి బకాయిలు కూడా ఉండకూడదు. ఒక కుటుంబం ఒక కనెక్షన్ మాత్రమే ఈ పథకము అమలు చేస్తారు. 2022-23 ఆర్థిక సంవత్సరంలో వినియోగం ఆధారంగా కూడా అర్హులను ఎంపిక చేస్తారు. 2022-23లో మీరు 2376 యూనిట్ల కంటే, అంటే సంవత్సరంలో 2376 యూనిట్ల కంటే ఎక్కువ విద్యుత్తును వినియోగం చేసి ఉండకూడదు అనమాట. అంటే ఎక్కువ విద్యుత్తును వినియోగం చేసి ఉంటే మీకు దాదాపు మీరు అర్హులైనటువంటి విద్యుత్తును ఎక్కువగా వినియోగించుకుంటున్నటువంటి వారు దాదాపు మీరు ఆర్థిక పరంగా కొంత మంచి పొజిషన్లో ఉన్నట్టు లెక్కగా ప్రభుత్వం గుర్తిస్తూ ఉంది. ఉచిత విద్యుత్తు అర్హులకు జీరో బిల్లు జారీ చేస్తారు. అయితే ఆ జీరో బిల్లు జారీ సమయంలో కూడా వారు ఆ నెలకు 200 లోపు విద్యుత్తును వినియోగించి ఉండాలి. 200 యూనిట్ లోపు ఆ నెలలో విద్యుత్తును వినియోగిస్తేనే వారికి ఉచితంగా ఫ్రీ జీరో కరెంటు బిల్లు వస్తుందన్నమాట. పథకంలో చేరిన తర్వాత కూడా బకాయిలు చెల్లించకపోతే గృహజ్యోతిని కూడా అమలుకు రద్దు చేస్తారుగా. దీన్ని అమలు చేసుకోకపోతే గృహలక్ష్మి సంబంధించినటువంటి వాటిని అమలు కూడా రద్దు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటున్నట్టు. congress party చెప్పినటువంటి 6 గ్యారెంటీల్లో భాగంగా గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు పథకాలను ప్రారంభించనున్నారు. ఈ వారం రోజుల్లోనే ఈ పథకము అధికారికంగా ప్రారంభించాలని ప్రభుత్వం అయితే యోచిస్తున్నట్లు మనకు కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఉచిత విద్యుత్తును, వంట గ్యాస్ను పొందాలంటే మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఆ అర్హతలు కలిగినటువంటి పేదవారికి మాత్రమే అందించడానికి ప్రభుత్వము ముందడుగు వేస్తా ఉంది. తెల్ల రేషన్ కార్డు, ఆ రేషన్ కార్డు ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, యూనిక్ కోడ్ ఉండాలి. అదేవిధంగా గతంలో ఉచిత విద్యుత్తును పొందాలంటే మాత్రము గతంలో ఉన్నటువంటి బకాయిలు ఉండకూడదు. 200 యూనిట్ల కంటే మించి ఒకవేళ వాళ్ళు వాడుకున్నట్లయితే వారికి జీరో కరెంటు బిల్లు రాదు. మళ్ళీ ఆ గృహలక్ష్మి నుంచి వారిని మినహాయిస్తూ ప్రభుత్వం కీలకమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంది. అందుకే ఆ పేద ప్రజలంతా కూడా తస్మాత్ జాగ్రత్త, వీటన్నిటి కూడా పరిశీలించి జాగ్రత్తగా అమలు వాటిని పొందుపరుచుకోవాలి. యూనిట్లు 200 యూనిట్లకు మించకుండా జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం అయితే ఎక్కువగా కనిపిస్తా ఉంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.